ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ నిన్న లైవ్లో చాలా జరిగింది, ఎపిసోడ్లో చాలా జరిగింది, రకరకాల మాటలు బయటకు వచ్చాయి. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇప్పటి వరకు జరిగిన 7 వారాలు తిరగదోడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకనంటే ఇమాన్యుల్, తనుజ, మనీష్ అలాగే కళ్యాణ్, శ్రీజ నామినేషన్స్కు సంబంధించి అయితే చాలా అంటే చాలా విషయాలు జరిగాయి. అదేంటనేది మనం తెలుసుకుందాము. ఫస్ట్ అన్సీన్స్లో కళ్యాణ్ అంటే వీళ్ళకి నామినేషన్స్ ప్రక్రియలో మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ వచ్చారనమాట. అయితే కళ్యాణ్ కూర్చుని ఉంటే తినొస్తుంది, తనుజ వచ్చి అంటుంది, నాకు నాగ్ సార్ ఒక వీడియో చూపించారు, ఆ వీడియోలో చచ్చిపోయిన మొక్కకి నీళ్లు పోస్తున్నావురా కళ్యాణ్ నువ్వు అని ఇమాన్యుల్ అన్నప్పుడు నువ్వెందుకు ఏం మాట్లాడలేకపోయావు అని చెప్పేసి తనుజ అడుగుతుంది అనమాట. అంటే నేను నిజంగా చచ్చిపోయిన మొక్కని నువ్వు అనుకుంటున్నావా అంటే దేని గురించి, నిన్ను నీ గురించి కాదే అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. అంటే అప్పుడు అంటుంది, నాగ్ సార్ హోస్ట్ సార్ 2 సార్లు వీడియో చూపించినప్పుడు నన్ను అన్నారు, నా గురించి వచ్చింది చచ్చిపోయిన మొక్క అని, నన్ను లేపడం కూడా అమ్మా చచ్చిపోయిన మొక్క అని లేపారు, అప్పుడు నీకేం అనిపించలేదా అంటే అప్పుడు కళ్యాణ్ అన్నాడు, లేదు ఇమాన్యుల్కి నీ దగ్గర పాయింట్ ఉంది నామినేట్ చేయడానికి, తను ఏమన్నాడంటే నా దగ్గర ఒక్కటే సింగిల్ పాయింట్ ఉంది, కానీ 1 వీక్ అంతా ఈ వీక్ అంతా నడిస్తే నాకు ఖచ్చితంగా తనుజ గురించి ఒక 2 పాయింట్లు ఎక్స్ట్రా నాకు వస్తే కనుక నెక్స్ట్ వీక్ నేను ఖచ్చితంగా నామినేట్ చేస్తాను నేను నామినేషన్స్లో అని చెప్పేసి అన్నాడు నాతో అని కళ్యాణ్ ఇమాన్యుల్ని సమర్థిస్తున్నాడు అనమాట. అంటే అక్కడ యాక్చువల్లీ తనుజ ఉద్దేశం ఏంటంటే తను చచ్చిపోయిన మొక్క ఎలా అవుతుంది, తను మామూలుగా తను కూడా నాలాగే ఒక కో కంటెస్టెంట్ కదా అని అనాలి అనేసి కళ్యాణ్ ఉద్దేశం. నిజం చెప్పాలంటే అదే విషయం, చచ్చిపోయిన మొక్కని నీళ్లు పోస్తున్నావు అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఇమాన్యుల్ విషయం ఆల్రెడీ తను టాప్ పొజిషన్లోనే ఉంది, నువ్వు తన పాయింట్స్ని రైజ్ చేసి నువ్వు దాన్ని లేపాలి కదా అన్నట్టుగా తన ఉద్దేశం అయి ఉండొచ్చు ఇమాన్యుల్ది. కళ్యాణ్కి ఏమైందంటే ఎదురుగుండగా మాధురి గారు తనని తన ప్రొఫెషన్ గురించి మాట్లాడినా కూడా తను తిరిగి రిప్లై ఇవ్వలేదు అంటే ఇంక మనం ఏం మాట్లాడాలి చెప్పండి. సో కళ్యాణ్ గురించి మనం చెప్పాలి అంటే ఇది జరిగింది. అంటే తను మాధురి రమ్య నామినేట్ చేయకపోవడం ఫస్ట్ బ్యాడ్ పాయింట్ అంటే, మాధురి నామినేట్ చేయకపోవడం కూడా సెకండ్ బిగ్ పాయింట్. అయితే అప్పుడు తనుజ ఏమందంటే, అలా కాదు కళ్యాణ్, నువ్వు నన్ను నామినేట్ చేద్దాం అనుకున్నావు, తనే నామినేట్ చేయొచ్చు కదా మరి నీ ప్లేస్లో ఉండి అంటే, అప్పుడు కళ్యాణ్ అన్నాడు అనమాట, లేదు నేను నామినేషన్స్ ముందు భోజనం చేస్తున్నప్పుడు తను నాకు చెప్పాడు నువ్వే తన నామినేషన్ అని, అప్పుడు నేను తీసుకుంటా అంటే సరే నువ్వు తీసుకుని నువ్వు చెప్పావనుకో, అంటే ఇప్పుడు కళ్యాణ్ తనుజ ఎంత కాదనుకున్నా కొంచెం క్లోజ్ అయిపోయారు లాస్ట్ 3 వీక్స్ నుంచి. సో ఇమాన్యుల్ ఉద్దేశం ఏంటంటే కళ్యాణ్ కనుక తనుజాన్ని నామినేట్ చేస్తే అసలు ఏమవుతుంది, తన పాయింట్స్ని తను తీసుకుంటుందా అనేది ఇక్కడ పాయింట్ అనమాట. అయితే కళ్యాణ్ ఏమన్నాడు, కళ్యాణ్కి ఏమైందంటే అక్కడ జరిగిన విషయం ఏం చెప్పమంటారా, ఎప్పుడైతే తనుజ వచ్చి నా మీద చేయవేరా, నా మీద చేయవే అని చెప్పేసి తను కావాలని చేయి అప్పుడు తనుజ విషయంలో కళ్యాణ్ మనసు మార్చుకుంటాడు. అదే విషయాన్ని నేను శ్రీజ కూడా పాయింట్అవుట్ చేసింది, లైవ్ లో కూడా చేసింది ఆ పాయింట్అవుట్. అయితే ఇమాన్యుల్ ఇక్కడ మ్యాటర్ చెప్తా వినండి. ఇమాన్యుల్ ఆయేషా గురించి నామినేట్ చేయడం పాయింటే, కానీ ఎప్పుడో బొమ్మల టాస్క్ లో నువ్వు నన్ను ఫస్ట్ ఆటంతా సపోర్ట్ చేసి చివరి రాము అని మాట మార్చేసావు అని చెప్పడం పాయింట్ కాదు. ఎందుకంటే ఆ టాస్క్ అయిపోయి దాదాపుగా 4 వీక్స్ అయింది. 4 వీక్స్ తర్వాత ఇప్పుడు తనకు ఆ పాయింట్ వచ్చేది. అంటే ఇమాన్యుల్ కావాలనే తనుజ నామినేట్ చేస్తే మేబీ నేను హీరో అయిపోతానేమో అనుకుంటున్నాడు. ఎందుకంటే వచ్చిన మనీష్ కానీ, వచ్చిన ప్రియా కానీ, శ్రీజ కానీ వీళ్ళ ముగ్గురు ఎలా ఫీల్ అయ్యారంటే, ఎలా అన్నారంటే నువ్వు తనుజ నామినేట్ చేసి ఉంటే బాగుండేది అంటూ కళ్యాణ్కి ప్రతి ఒక్కళ్ళు సజెషన్స్ ఇచ్చారు. అంటే మనకు అర్థం అవ్వాలి మ్యాటర్ ఏంటన్నది అర్థమైపోవాలి. ఏంటి మ్యాటర్ అంటే తనుజాని ఎవరైనా నామినేట్ చేస్తే వాళ్ళు హీరోగా బయటకు వెళ్తున్నారు, ప్రొజెక్ట్ అవుతున్నారు అంటే ఎంతో కొంత అక్కడ నెగిటివిటీ వచ్చిందనేది ఏమో మరి వాళ్ళ ఉద్దేశం ఏమో నాకు అనిపిస్తుంది. అయితే తర్వాత రితు కూడా వచ్చిందనమాట. కరెక్టే కదరా, ఆ రోజు నేను రాము రాము అంటే మీరందరూ ఇమ్ము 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 అన్నారు, సరే నేను ఇమ్ము అంటే నువ్వు రాము అని మాట మార్చేసావు అంటే అప్పుడు తనుజ అందనమాట, లేదురా ఎదురుగుండగా నేను ఇమాన్యుల్ని చూశాను, నువ్వు బలవంతంగా వాదిస్తుంటే నేను ఇమాన్యుల్ కేసు చూస్తే ఇమాన్యుల్ తలకాయ ఊపాడు, ఓకే కానీ అన్నాడు, అప్పుడు నేను ఇమాన్యుల్ పేరు చెప్పాను, సారీ రాము పేరు చెప్పాను, ఇమాన్యుల్ పేరు తీసేసి అంటే అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు తనుజ అని రీతు స్టార్ట్ చేస్తుంది అనమాట. నాకు ఇక్కడ ఏం జరిగిందో తెలీదు, కానీ నేనైతే షాక్ అయ్యాను. కానీ ఆ రోజు కూడా అందరూ నన్ను అన్నారు, నువ్వు ఇప్పటిదాకా రాము కోసం ఫైట్ చేసావు కదా, ఇప్పుడేంటి ఇమాన్యుల్ అంటున్నావని. నేను యాక్చువల్లీ అనలేదు, నేను రీజన్ అడిగాను, నువ్వు ఎందుకు ఇమాన్యుల్ మార్చుకోవాలని రీజన్ అడిగాను, కానీ అందరూ నన్ను టార్గెట్ చేశారు అంటే అప్పుడు అంటుందన్నమాట. ఫ్రాంక్లీ చెప్పనా, సరే ఆ రోజు తనూజ డైరెక్ట్ గా పేరు మార్చేసింది ఇమాన్యుల్ అని, అప్పుడే ఇమాన్యుల్ స్టాప్ చేసి ఏమనాలి, తనూజ ఇప్పటి వరకు నువ్వు నా కోసం ఫైట్ చేసి ఇప్పుడు ఎందుకు పేరు మార్చేసావు నువ్వు అని అడగాలి కదా. అక్కడ ఇమాన్యుల్ అడగలేదు అంటే మ్యాటర్ ఏంటి, ఖచ్చితంగా ఇమాన్యుల్ అక్కడ తలకాయ ఊపాడు. అక్కడ తనూజ చెప్పిన పాయింట్ కరెక్టే. ప్లస్ ఇంకో పాయింట్ చెప్పనా, ఆ రోజు టాస్క్ లో తన బొమ్మలన్నీ రాముకి ఇచ్చేసి రాము ఫైట్ చేయకపోవడం నాకు నచ్చలేదు, ఇద్దరు ఆడపిల్లల్లో ఎవరో ఒకరు వెళ్ళాలనుకున్నాము అంటే యాక్చువల్లీ రితు చాలా ఎక్కువగా కోరుకుంది ఓనర్స్ గా అవ్వాలని. ఎందుకు, డెమాన్ అప్పటికి ఆల్రెడీ ఓనర్, తను కామనర్ కాబట్టి. అయితే ఓనర్ అయ్యేటప్పటికి ఓనర్స్ వర్సెస్ టెనెంట్ లో తను వాళ్ళు ఏమనుకున్నారంటే రితుకు సపోర్ట్ చేయాలి అని బయట మాటలు చెప్తున్నాడు. కానీ ఇమాన్యుల్కి అలా లేదు, ఇమాన్యుల్కి ఏమని ఉంది, తనే అవ్వాలని ఉంది. అయితే నిన్న తనుజ ఏమందంటే నామినేషన్ అయిపోయింది తర్వాత, అంటే మనీష్ ఇమ్ము కత్తిచ్చినప్పుడు ఇమ్ము తనుజ నామినేట్ చేసిన తర్వాత ఏడుస్తుంది అనమాట. ఎందుకు ఏడుస్తుంది అంటే నేను నామినేషన్స్కి ఏ రోజు భయపడలేదు, నేను నామినేషన్ తను చేశాడని కూడా నేను బాధపడలేదు. కానీ ఏ టాస్క్ అయితే తను అగ్రిమెంట్తో, అంటే తను ఒప్పుకుంటే నేను మాట మార్చి రాము కాదు ఇమ్ము కాదు రాముకి ఇవ్వని అని అన్నాను. ఇప్పుడు తనే మొత్తం కండెమ్ చేస్తున్నాడు. అప్పుడు నిజంగా నేను అప్పుడు చెప్తున్నప్పుడు తను నేను హక్ చేసుకున్నప్పుడు తను ఎందుకని ఆ మాట, ఎందుకు తనుజ నువ్వు నన్ను ఇప్పటిదాకా సపోర్ట్ చేసి ఇప్పుడు ఎందుకు మాట మార్చావని తను అడగను కూడా అడగలేదు. చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు నా మీద తోస్తున్నాడు. నాకు అది బాధగా అనిపించింది. నేను ఫ్రెండ్ అనుకున్నాను, నా మనిషి అనుకున్నాను. తను సపోర్ట్ చెయ్యని చేయకపోని, అడగని అడగకపోని ఏదైనా జరగనివ్వు, కానీ తను చేసింది మాత్రం తప్పని అనిపించింది అంటూ తనుజ చాలా బాధపడింది అనమాట. అంటే తనుజ ఉద్దేశం ఏంటంటే ఇమాన్యుల్ నామినేట్ చేస్తాడని నేను ఫిక్స్ అయ్యా. ఎందుకంటే కళ్యాణ్తో చెప్పాడంట, సంజనాతో చెప్పాడంట, రితుతో చెప్పాడంట, చాలా మందికి చెప్పాడంట. కానీ ఆ పాయింట్ మీద ఎప్పుడో అయిపోయిన బొమ్మల టాస్క్ మీద తన నామినేషన్ ఏంటో నాకు కరెక్ట్ అనిపించలేదు అని చెప్పేసి అంటుంది. At the same point Tanuja Kalyan దగ్గర కూడా అంటుంది, చచ్చిపోయిన మొక్క అని అన్నిసార్లు అంటున్నప్పుడు నేను నిజంగా చచ్చిపోయిన మొక్కనా అని అడుగుతుంది అనమాట. సో నాకైతే ఈ పాయింట్ పరంగా ఇమాన్యుల్ మేబీ ఆయేషా విషయంలో నామినేట్ చేసి ఉంటే బాగానే ఉండేది. కానీ ఆ తర్వాత తను చేసిన పాయింట్ వేరే. తను చేసిన పాయింట్ ఏంటి, అదే నువ్వు బొమ్మల టాస్క్ లో రాముని సపోర్ట్ చేసావు, నన్ను ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసి అన్నాడు. మరి అప్పుడే అడగాల్సింది కదా, అడగకుండా అన్ని వారాలు అయిపోయిన తర్వాత మధ్యలో ఎన్నోసార్లు నామినేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సింగిల్ పాయింట్ సింగిల్ పాయింట్ అనే బదులు ఈ పాయింట్ రైజ్ చేయాల్సింది అనేది నా అభిప్రాయం అనమాట. సో ఈ వీడియో గురించి మీరేమంటారు అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకనంటే తనూజ కరెక్టా, ఇమాన్యుల్ కరెక్టా, వీళ్ళిద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కరెక్టా అనేది కూడా మనకు తెలియాలి. మన కామెంట్స్ తెలిస్తే తెలుస్తుంది. చివరి వరకు ఎవరైతే వింటున్నారో జస్ట్ దయచేసి ఎస్ అని ఒక్కటి, లేదంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ పక్కన లవ్ సింబల్తో పెట్టండి, మాకు కూడా ఐడియా వస్తుంది.